Captaincy contender 12th week task అయితే ఒక లావాలని కొన్ని మధ్యలో పెట్టి పక్కన వాళ్ళకి కొన్ని బాక్సులు ఇచ్చి బెల్ మోగిన ప్రతిసారి రెండేసి లెక్క బాక్సులు అయితే తీసుకుని రావాల్సి ఉంటుంది. అలా తక్కువ బాక్సులు ఎవరి దగ్గర ఉంటాయో ఆ ఇటుకల్లో నుంచి ఎలిమినేట్ అయిపోవాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వస్తాడు. ఈ టాస్క్లో అయితే చివరి వరకు వచ్చి మొదటిగా రతిక, ఆ తర్వాత గౌతమ్ ఎలిమినేట్ అయిపోతారు. ఇక ఫైనల్గా అయితే ప్రశాంత్ అయితే ఆ ఇటుక నాది అని అమర్ అనగా, ఒరే అది నీ ప్లేస్లో లేదురా, ఇటువైపు నా దగ్గర పడింది, అన్నీ మీవే అంటారేంటి అంటూ మధ్యలో అమర్దీప్ అయితే ప్రశాంత్పై అరుస్తూ ఉండగా శివాజీ అయితే మధ్యలోకి వచ్చి ఒరే నీకు తెలియకుండా మాట్లాడుకు అంటూ శివాజీకి తెలియంది కూడా సమర్థిస్తూ ఉంటాడు. ఇక ఆవేశంపై అమర్కి మరింత చిరాకు పుడుతుంది. ఇంకోవైపు శోభ కూడా ఫుల్గా ఫైర్ అవుతుంది. సంచాలకండి నేను ఒకనున్నాను కదా, నేను మాట్లాడతా కదా, అంతేగాని మీలో మీరు కోట్లాడుకుంటే ఇంకా నేనెందుకు అంటూ శోభ అయితే ఫుల్ టీచర్లకు అయితే లెక్చర్ ఇస్తూ కనిపించేసింది. మధ్యలో బిగ్ బాస్ అయితే ఇన్వాల్వ్ అయ్యి గొడవనైతే ఆపాల్సిన స్టేజ్కి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఫైనల్గా ఈ రౌండ్లో అమర్ అయితే ఎంత మెట్టు ఎక్కి ఆఖరికి ఫైనల్ వరకు ప్రియాంకతో చేరుకోవడం జరిగింది.